ఆనంద్ ఒక మంచి కాఫీలాంటి సినిమా. క్యాప్షన్కు తగినట్టుగానే నిజంగానే మనసులను హత్తుకునే చిత్రం. సక్సెస్ఫుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కించిన ఈ సినిమా 2004లో విడుదలై సూపర్ హిట్టయింది. సినిమా హిట్టవటానికి కథ, డైరెక్షన్ ఎంత ముఖ్యమో హీరోయిన్ Kamalinee Mukherjee యాక్టింగ్ కూడా అంతే ముఖ్యం అని చెప్పేవారు విమర్శకులు. ఈ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది హీరోయిన్ కమలిని. జీవితంలో అమ్మానాన్నలను పోగొట్టుకుని, స్నేహితుల సాయంతో జీవిస్తున్న ఆత్మవిశ్వాసం ఉన్న అమ్మాయి రూప పాత్రలో నటించి ప్రశంసలు అందుకుంది. ఇక ఈ మూవీ తర్వాత పలు చిత్రాల్లో నటించి మెప్పించింది. సినిమాలలో యాక్ట్ చేయాలన్న ఆశయంతో వచ్చిన కమలిని సడెన్గా సినీ ఇండస్ట్రీకి దూరమైపోయింది. అసలు కమలిని బాలీవుడ్ నుంచి టాలీవుడ్కి ఎలా వచ్చింది? ఎందుకు సడెన్గా కనిపించకుండా వెళ్ళిపోయింది? కమలిని ముఖర్జీకి డైరెక్టర్ శేఖర్ కమ్ములకు సంబంధమేంటి అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో చూసేద్దాం. కమలిని 1980 మార్చి 4న పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో పుట్టింది. తండ్రి మెరైన్ ఇంజనీర్ కాగా తల్లి ఆర్నమెంట్ డిజైనర్. ముగ్గురు తోబుట్టువులలో కమలినీనే పెద్దది. కమలిని తండ్రి ఖాళీ సమయాలలో నాటకాలు వేసేవారు. అలా ఇక చిన్నప్పటి నుంచి యాక్టింగుపై ఇష్టం పెంచుకున్న కమలిని స్కూలేజ్ నుంచే నాటకాలలో యాక్ట్ చేయటం మొదలుపెట్టింది. కూతురు ఇష్టాన్ని గమనించిన తల్లిదండ్రులు సైతం కమలినిని యాక్టింగ్ వైపు ఎంకరేజ్ చేశారు. అలా పేరెంట్స్ ఎంకరేజ్మెంటుతో స్కూల్ నుంచే నాటక ప్రదర్శనలు ఇవ్వటం మొదలుపెట్టింది. ఇంటరుకు వచ్చే వరకు నాటకాలు వేసేది Kamalinee Mukherjee. అయితే చిన్నప్పటి నుంచి నాటకాలలో కేవలం మేల్ క్యారెక్టర్స్ని మాత్రమే చేసేది. అసలు మేకప్ తీస్తే ఇప్పటివరకు అబ్బాయిలా చేసింది అమ్మాయా అనిపించేలా యాక్టింగ్ చేసింది కమలిని. నాటకాలలో ఎంత బిజీ అయినా చదువుని మాత్రం నెగ్లెక్ట్ చేయలేదు Kamalinee Mukherjee. చదువుతో పాటుగా పెయింటింగ్, వ్యాసాలు రాయటం వంటి వాటిల్లో ముందుండేది. ఒక పక్క నాటకాలలో నటిస్తూనే మరోపక్క భరతనాట్యం క్లాసులకు క్రమం తప్పకుండా వెళ్ళేది. కోల్కతాలోని లోరెటో కాలేజీ నుంచి ఇంగ్లీష్ లిటరేచర్లో పట్టా పొందిన తర్వాత హోటల్ మేనేజ్మెంట్ కోర్సు చదవటం కోసం మొదటిసారిగా ఢిల్లీకి వెళ్ళింది Kamalinee Mukherjee. కానీ హోటల్ మేనేజ్మెంట్ చదవటం ఎందుకో నచ్చక వెంటనే ముంబైలోని థియేటర్స్ కోర్సులో జాయినైపోయింది. ఇది కంప్లీటయ్యాక పూణేలోని యాక్టింగ్ క్లాసెస్లో జాయినైంది. అందంగా ఉన్నా, బాగా యాక్టింగ్ చేస్తున్నా కమలిని ముఖర్జీకి కేవలం చిన్న చిన్న పాత్రలతో పాటు యాడ్స్లో యాక్ట్ చేసే అవకాశాలే వచ్చేవి. సినిమాలలో రాణించాలంటే ముందు యాడ్స్లో యాక్ట్ చేయాలని వచ్చిన అవకాశాలను వదులుకోలేదు. పారాచ్యూట్, ఫెయిర్ అండ్ లవ్లీ వంటి టాప్ బ్రాండ్స్తో సహా ఎన్ని యాడ్స్లో నటించినా హీరోయిన్గా మాత్రం కమలినికి ఛాన్స్ వచ్చేది కాదు. ఎంత ప్రయత్నించినా బాలీవుడ్లో అవకాశాలు రాకపోవటంతో సౌత్ ఇండస్ట్రీలో తన లక్కును పరీక్షించుకోవాలని అనుకుంది. సరిగ్గా అప్పుడే బాలీవుడ్లో సల్మాన్ ఖాన్, శిల్పాశెట్టి యాక్ట్ చేసిన ఫిర్ మిలేంగే మూవీలో శిల్పాశెట్టికి చెల్లెలి పాత్రలో చేసే అవకాశం వచ్చింది. పెద్ద మూవీ ప్రొడక్షన్ హౌస్తో పాటు స్టార్ హీరో హీరోయిన్లు ఉండటంతో కమలిని ఫిర్ మిలేంగేలో యాక్ట్ చేసింది. ఆ సినిమాలోని కమలిని యాక్టింగుకు మంచి మార్కులే పడ్డాయి. ఇక ఈ సినిమా తర్వాత అవకాశాలు వస్తాయని అనుకున్న కమలినికి నిరాశే ఎదురైంది.
సరిగ్గా ఇదే టైంలో డైరెక్టర్ శేఖర్ కమ్ముల తన రెండో తెలుగు మూవీ అయిన ఆనంద్ సినిమా కోసం యాక్టర్స్ కోసం కాస్టింగ్ మొదలుపెట్టారు. ఎంతమందిని ఆడిషన్కు తీసుకున్నా ఎవరూ తను అనుకున్న పాత్రకు సెట్టవటం లేదని చాలా అసహనంగా ఉన్నారు శేఖర్ కమ్ముల. అప్పుడే పక్కనే ఉన్న టీవీలో యాడ్ రావటం, ఆ యాడ్లో Kamalinee Mukherjee ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ నచ్చి వెంటనే ఆమె డీటెయిల్స్ కనుక్కోవటం, తను వచ్చి ఆడిషన్ ఇవ్వటం, ఆనంద్ సినిమాలో కమలిని ఫైనలవటం చకచకా జరిగిపోయాయి. ఈ మూవీలో లవ్ స్టోరీ చాలా నేచురల్గా, హానెస్టీగా ఉంటుంది. అన్ని సినిమాల్లోలా కాకుండా ఇద్దరు మెచ్యూర్డ్ యూత్ మధ్య లవ్ను అద్భుతంగా చూపించారు డైరెక్టర్. కేవలం కోటిన్నర బడ్జెట్తో ఎటువంటి భారీ కాస్టింగ్ లేకుండా సాదాసీదా స్టోరీతో రిలీజై అద్భుత విజయాన్ని సొంతం చేసుకుంది. శేఖర్ కమ్ముల తొలుత 2000లో డాలర్ డ్రీమ్స్ తీశారు. ఇది విమర్శకుల మెప్పు రూపొందింది. సెకండ్ మూవీ ఆనంద్ కోసం చాలా మంది నిర్మాతల్ని కలవగా ఎవరూ ఇంట్రెస్ట్ చూపలేదు. చేసేదేంలేక నేషనల్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సాయం అడిగితే ఆ సంస్థ కొంత ఇన్వెస్ట్ చేయటానికి అంగీకరించింది. తెలుగులో ఓ కమర్షియల్ మూవీకి ఇన్వెస్ట్ చేయటం ఎన్ఎఫ్డీసీకి ఇదే తొలిసారి. అయితే ఆనంద్ స్టోరీని పవన్ కళ్యాణ్ను దృష్టిలో పెట్టుకుని రాసినా ఆయన్ను ఎప్పుడూ సంప్రదించలేదని శేఖర్ కమ్ముల ఓ సందర్భంలో చెప్పారు. ఇక హీరోయిన్గా తొలుత ఆసిన్ సదాను అనుకున్నారు. చివరికి రాజా, కమలిని ముఖర్జీతో పూర్తి చేసేశారు. హైదరాబాదులో తానుండే పద్మారావు నగర్లోనే ఓ ఇంటి స్థలంలో దాదాపు సినిమా మొత్తం పూర్తి చేసేశారు డైరెక్టర్ శేఖర్ కమ్ముల. కమలిని పాత్రకు సింగర్ సునీతతో డబ్బింగ్ చెప్పించగా ఎంత నేచురల్గా వచ్చిందంటే డబ్బింగ్ చెప్పిన సునీతకు కూడా అవార్డు వచ్చింది. శేఖర్ కమ్ముల హోవర్డ్ యూనివర్సిటీలో తన మాస్టర్స్ డిగ్రీ థీసిస్గా ఈ సినిమా స్క్రీన్ ప్లేనే సబ్మిట్ చేశారనే విషయం చాలా మందికి తెలీదు. ఆనంద్ మూవీలో కమలిని యాక్టింగుకు గాను నంది అవార్డు కూడా వచ్చింది. ఆనంద్ మూవీ, చిరంజీవి భారీ సినిమా శంకర్ దాదా ఎంబీబీఎస్ ఒకే రోజు రిలీజయ్యాయి. అయినా ఆ పోటీకి నిలబడి ఇంచుమించు అంతే పేరు తెచ్చుకుంది ఆనంద్. ఫార్ములా సినిమాలకు భిన్నంగా తీసిన ఆనంద్ 7 నంది అవార్డులను సొంతం చేసుకుంది. ఈ సినిమా హిట్టుతో శేఖర్ కమ్ముల, Kamalinee Mukherjee మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అలా శేఖర్ కమ్ముల నెక్స్ట్ మూవీ అయిన గోదావరిలోనూ కమలినీకే హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చారు. ఈ సినిమాలో హీరోగా సుమంత్ని కాస్ట్ చేశారు. ఇక షూటింగ్ స్టార్టయ్యాక Kamalinee Mukherjee సుమంత్కు దగ్గర కావటంతో శేఖర్ కమ్ముల కమలినిని దూరం పెట్టేశారట. ఇక సినిమా రిలీజై పెద్ద హిట్ కావటంతో కమలిని క్రేజ్ మరింత పెరిగింది. ఇక ఆ తర్వాత సుమంత్, కమలిని మరింత క్లోజ్గా ఉండటం, ఇద్దరూ కలిసి సినిమాలు చేయటంతో ఇద్దరి మధ్య ఏదో ఉందంటూ వార్తలు వచ్చాయి. ఇక అప్పటికే సుమంత్ తన భార్య కీర్తితో విడాకులు వచ్చాయి. కమలిని కారణంగానే కీర్తి విడాకులు తీసుకుంది అనే రూమర్స్ కూడా వచ్చాయి. అయితే గోదావరి తర్వాత కమలిని, సుమంత్ కలిసి యాక్ట్ చేసిన సినిమాలు వరుసగా ఫ్లాపయ్యాయి. దీంతో సుమంత్కు పూర్తిగా అవకాశాలు ఆగిపోగా కమలినికి అడపాదడపా అవకాశాలు వచ్చేవి. అలా తన తండ్రి వయసున్న కమల్ హాసన్తో సినిమా అవకాశం వచ్చింది. లేడీస్ మ్యాన్ అనే పేరున్న కమల్తో Kamalinee Mukherjee డేటింగ్ చేస్తోందన్న పుకార్లు స్టార్టయ్యాయి. దీంతో కమలినికి, సుమంత్కి మధ్య దూరం పెరిగింది.
అలా వేట్టయాడు విలయాడు సినిమాలో కమల్ హాసన్తో నటించిన Kamalinee Mukherjee కమల్ గారిని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. అప్పటికే కమల్ హాసన్కి రెండు పెళ్లిళ్లు అయి విడాకులు తీసుకోవటం, గౌతమితో డేటింగుతో ఉండటం జరిగింది. అయినా సరే కూతురు వయసున్న కమలినితో డేట్ చేస్తున్నారన్న వార్తలు రావటంతో గౌతమి కమల్కి బ్రేకప్ చెప్పేశారు. దీంతో కమల్ హాసన్ కమలిని ముఖర్జీతో తెగదెంపులు చేసుకొని గౌతమిని బతిమాలుకొని వారి లవ్ని కంటిన్యూ చేశారు. కానీ Kamal and Kamalinee Mukherjee love story effect Kamalinee career మీద గట్టిగానే పడింది. మొదట శేఖర్ కమ్ముల, ఆ తర్వాత సుమంత్, నెక్స్ట్ కమల్ హాసన్లతో కమలిని పేరు బాగా వినిపించటంతో కమలిని క్యారెక్టర్ బ్యాడ్ అనే ముద్ర పడిపోయింది. దీంతో సినిమా అవకాశాలు బాగా తగ్గాయి. ఇక తనకున్న కాంటాక్ట్స్తో Style, Classmates, Happy Days, Pellaindi Kaani, Jalsa, Gamyam, Gopi Gopika Godavari సినిమాల్లో నటించి మెప్పించింది. అయినా ఛాన్సులు రాకపోవటంతో గోవిందుడు అందరివాడేలే, జగద్గురు ఆదిశంకర వంటి చిత్రాల్లో సహాయక నటిగా కనిపించింది ఈ అందాల తార. అయితే చివరిసారిగా 2016లో మోహన్ లాల్తో మన్యం పులి సినిమాలో కనిపించిన కమలిని ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరంగా ఉంటోంది. ప్రస్తుతం ఆమె వయసు 42. ఇప్పటికీ పెళ్లికి దూరంగానే ఉంది. అందుకు కారణం కమల్ అనే అంటారు. ఇక సుమంత్ పెళ్లి చేసుకోకుండా ఉండటానికి కారణం కూడా కమలినియే అని అంటారు. ఇక తన చెల్లెలితో కలిసి మిర్రర్ మిర్రర్ అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది కమలిని. ఆ తర్వాత ఫుడ్ బిజినెస్లోకి అడుగుపెట్టి సక్సెస్ అయింది Kamalinee Mukherjee. ప్రస్తుతం ఆమె వ్యాపార రంగంలో బిజీగా ఉంది. అలాగే అనాథ పిల్లల కోసం ఓ సంస్థను కూడా నడుపుతోంది. ఇదిలా ఉండగా 2023లో డల్లాస్లో ఓ ఈవెంట్కు హాజరైంది కమలిని. అక్కడ ఆమెను చూసిన వారందరూ షాకయ్యారు. సన్నజాజిలా ఉండే కమలిని కాస్త బొద్దుగా మారటంతో ఆశ్చర్యానికి గురయ్యారు. మరి చాలా మంది హీరోయిన్ల లాగానే ఈ ముద్దుగుమ్మ కూడా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తుందేమో చూడాలి. ఇంతకీ Kamalinee Mukherjee యాక్ట్ చేసిన సినిమాలలో మీ ఫేవరెట్ మూవీ ఏంటో మాకు కామెంట్ చేసేయండి.